ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 19 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19 నుంచి 22 వచనాలు. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి, విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనము, 5వ భాగం, గొప్ప యాజకుడు. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనము, 5వ భాగం, గొప్ప యాజకుడు. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనంలో ప్రభు అయిన యేసు మరోసారి గొప్ప యాజకుడు అని పిలువబడుచున్నాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 21వ వచనం, అలాగే 4వ అధ్యాయం 14వ వచనం కూడా చదవండి. ఈ విధంగా ఈ పత్రికలో క్రీస్తు యొక్క యాజకత్వం రెండుసార్లు గొప్పది అని పిలువబడుచున్నది. ప్రభువును గురించి ఈ హెబ్రీ పత్రికలో సర్వోత్కృష్టమైన మాటలు రాయబడినవి. క్రీస్తును గురించి వివరించడానికి గొప్ప అనే పదము ఈ పత్రికలో ఉపయోగించబడింది. అహరోను యాజకత్వములోని బలహీనత, నిష్ప్రయోజకత్వము, పతన స్థితికి భిన్నంగా క్రీస్తు యాజక పరిచర్య యొక్క ఔన్నత్యాన్ని చూపించటానికి ఇది అనేక సందర్భాలలో శ్రేష్టమైన అనే పదాన్ని ఉపయోగిస్తుంది. మునుపటి అధ్యాయాలలో మన అరణ్య జీవితంలో మన బలహీనతల విషయంలో ప్రభు యాజకత్వం గురించి చదివాం. కానీ ఇప్పుడు హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 19 నుంచి 22 వచనాల్లో మన ఆరాధనకు సంబంధించి క్రీస్తును యాజకునిగా చూస్తున్నాం. ఆయన ఏర్పరచిన నూతనమైనదియు జీవము గలదియునైన మార్గము ద్వారా మనము ఆరాధకులుగా ఆయనను చేరుకోవచ్చు. ఇక్కడ నూతనమైన అనేది సాధారణ పదం కాదు. దీనికి ఇప్పుడే బలి అర్పించబడిన అని అర్థం. ఇది క్రీస్తు యొక్క ఒక్కటే బలి అర్పణ ఆధారంగా ఎల్లప్పుడూ దేవుణ్ణి సమీపించే ముఖ్యమైన ప్రభావవంతమైన విధానం. ఇది యూదుల వ్యవస్థలోని మృతమైన ఆరాధనా రూపాలకు భిన్నంగా జీవము గలది అని వర్ణించబడింది.
ఆ వ్యవస్థలో ప్రతి సంవత్సరం ప్రజల పాపాల గురించి మనసుకు జ్ఞాపకం ఉంటుంది. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 3వ వచనం చదవండి. క్రొత్త నిబంధనలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 24వ వచనంలో మాత్రమే జ్ఞాపకము చేసుకొనుట అనే పదం ఉపయోగించబడింది. ఇది ఇక్కడ నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై అని అనువదించబడింది. యూదుల వ్యవస్థ క్రింద ఉన్నవారికి వారి పాపాలు తొలగించబడలేదని ప్రతి సంవత్సరం ఒక జ్ఞాపకం ఉంటుంది. కానీ మనకు మన పాపాల గురించి మనసుకు పాపమును గూర్చిన జ్ఞప్తి కాదు. ఇది ఆయననే మనసులో జ్ఞాపకం చేస్తుంది. సమాజముగా కూడుట మానకూడదని ఇక్కడ మనకు ఉద్బోధించబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 25వ వచనం చదవండి. అతి పరిశుద్ధమైన స్థలములో మనం ప్రవేశించటానికి మనం పొందిన నూతనమైనదియు జీవము గలదియునైన మార్గమును మరింత విలువైనదిగా ఎంచుదాం. సహోదరుడు బ్రయాన్ రెనాల్డ్స్. శుభములతో వందనాలు.